హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను వాటర్ క్యాండిల్స్ ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఎక్కువ సోది లేకుండా డైరెక్ట్గా ఎలా చేసుకోవాలనేది నేను తక్కువ టైంలోనే చెప్తానండి. వీడియో మొత్తం అయితే చూడండి, స్కిప్ చేయకుండా, త్వరగానే చెప్తాను. ఎట్లాగా వాటర్ క్యాండిల్స్ తయారు చేసుకోవడానికి గాజు గ్లాసులు కానీ, ప్లాస్టిక్ గ్లాసులు కానీ, లేదంటే ఖాళీ వాటర్ బాటిల్స్ కానీ తీసుకోండి. ఇప్పుడు నేను గాజు గ్లాసు ఇట్లా కవర్ మీద పెట్టేసి అది ఎంత ఉందో అంత కింద నేను మార్కర్ పెన్తో ఇట్లా డ్రా చేసుకొని కట్ చేసుకున్నానండి. కొంచెం తక్కువగానే కట్ చేసుకోండి, కరెక్ట్గా కాకుండా. ఇట్లాంటి కవర్స్ ఉంటే తీసుకోండి. ఆ తర్వాత ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. మీ దగ్గర ఏదన్నా చిన్న సూది లాంటిది ఉంటే ఇలాంటి కవర్కి మనం రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత హోల్స్ పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత గ్లాస్లో వాటర్ వేసుకోవాలి. ప్లాస్టిక్ గ్లాసులు ఉన్నా పర్లేదండి, గాజు గ్లాసులు అవసరం లేదు. ఇక న్యాచురల్ కలర్స్ కావాలనుకుంటే మన ఇంట్లో ఉంటాయి కదండి, పసుపు కుంకుమ వాడుకోవచ్చు. లేదంటే మీ దగ్గర కలర్స్, పిల్లలకి కలర్స్ ఉంటాయి కదండి, పెయింటింగ్ వేసుకుంటే అవి ఉన్నా సరే మీరు మిక్స్ చేసుకోవచ్చండి. నేనైతే రెండే కలర్స్ 3 వేసాను. పసుపు కుంకుమ వేసాను, ఒకటి ప్లెయిన్గానే ఉంచాను వైట్గానే. కాకపోతే దాంట్లో కొంచెం పూసలు అయితే వేద్దాం అనుకున్నాను. ఇంకో దాంట్లో బ్లూ వేసానండి. ఇక ఈ వైట్గా ఉన్న దాంట్లో పూసలు అయితే వేస్తానండి, తర్వాత వేస్తాను, వీడియోలో వస్తుంది చూడండి. ఆ తర్వాత మనం ముందుగానే నానబెట్టుకోవాలండి ఒత్తులు అనేది, అప్పుడే ఎక్కువసేపు వెలుగుతాయి అన్నమాట. మీరు అప్పటికప్పుడే చేస్తే ఎక్కువసేపు వెలగవు. మీరు 2-3 గంటల ముందే ఆయిల్లో, అదే నువ్వుల నూనెలో నానబెట్టుకొని ఉంచుకుంటే ఎక్కువసేపు వెలుగుతాయండి. ఆ తర్వాత ఇలా చివర్లో కొంచెం గట్టిగా పిండేసి మనం చిన్న హోల్ పెట్టుకున్నాం కదా, అలాగే నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇట్లా పెట్టేసి మనం గ్లాస్లో పెట్టుకోవడమేనండి. కొంచెం స్టిఫ్గా ఉండే ఒత్తులు తీసుకోండి. నా ఒత్తులు అయితే కొంచెం మెత్తగా ఉన్నాయి, సాఫ్ట్గా. కొంచెం స్టిఫ్గా ఉండే ఒత్తులు అయితే కొంచెం నుంచుని ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత ఒక క్లిప్ అయితే మిస్ అయిందండి. వాటర్లో మనం గ్లాస్లో వాటర్ పోసిన తర్వాత వాటర్ పైన కొంచెం ఆయిల్ పోయాలండి. మనం దీపారాధన చేసే ఆయిల్ ఉంటుంది కదా, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఆయిల్ కొంచెం ఒక స్పూన్ 2 స్పూన్ల వరకు ఆయిల్ పోయాలన్నమాట ఆ గ్లాసులో. ఆ తర్వాత మనం ఈ కట్ చేసుకున్న ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, అది పెట్టుకోవాలి. ఇక బొడ్డు ఒత్తులు ఉంటాయి చూసారా, వాటితో కూడా తయారు చేసుకోవచ్చు. నేను ఇవి ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. ఇవైతే నానబెట్టుకోలేదు, కాకపోతే మీకు చూపించాలనేసి ఈ ఒత్తులు కూడా పెట్టుకోవచ్చు అనేసి నేను చూపిస్తున్నాను. ఇవి కూడా మీరు ఇవి వాడుకోవాలనుకుంటే ఇవి కూడా ముందే నానబెట్టుకోండి. బొడ్డొత్తులు అంటే పెద్ద పెద్దగా వస్తాయి, నేను కొంచెం తీసేసానండి కింద, లేదంటే బరువు ఎక్కువైపోయి మునిగిపోతాయి అనేసి.
లోపలికి. బయట తెచ్చుకున్న బొడ్డొత్తులు చాలా లావు ఉంటాయి కదండి, మనం కింద కొంచెం తీసివేయాలన్నమాట. నేను సగం దాకా తీసేసాను, అందుకని కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇలా బొడ్డొత్తులైనా పొడవొత్తులైనా పెట్టుకొని చక్కగా వాటర్ క్యాండిల్స్ తయారు చేసుకోవచ్చండి. మనం ఒత్తులు నానబెట్టుకునే దాన్ని బట్టే ఉంటుందండి ఎంతసేపు వెలిగేదన్నది. చూసారు కదా, మరి ఈ దీపావళికి మీరు కూడా వాటర్ క్యాండిల్స్ తయారు చేసుకుంటారు కదా, మీరు ఎలా తయారు చేస్తారనేది కామెంట్స్లో చెప్పండి. వీడియో ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. చాలామంది అపార్ట్మెంట్లో గాలి వస్తూ ఉంటుందండి, దీపాలు ఆగవు. అలాంటి వాళ్ళు ఎట్లాంటివి ట్రై చేయొచ్చు అనమాట. అప్స్టైర్స్లో ఉన్న వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.